నా పేరు నా పేరు ముత్యాల గురునాథం, కౌలు రైతుల నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయటం అకాల వర్షం, రైతులు ఇబ్బందులు, రైతులు ఏ పరిస్థితుల్లో ఉన్నారంటే రాత్రి నుంచి ఇంట్లో ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టుగా పెళ్ళాం బిడ్డలతో కూడా దిగాలుగా వాళ్ళ ముఖాల్లో చూస్తుంటే నెత్తురు బొట్టు కూడా లేకుండా అయిపోయి ఉన్నారు. అది ప్రభుత్వానికైతే పట్టడం లే. ప్రభుత్వం మూడు లక్షల యాభై వేలకి ఎకరాలకి నీళ్ళు ఇచ్చి జలకళలుగా ప్రచారం చేసుకొని రైతులకి మేము నీళ్ళు ఇస్తున్నాము, పంట సాగు చేసుకోండి అని చెప్పి ఇయ్యాల్సిన టైంకి కూడా నీళ్ళు ఇక జూన్లో నీళ్ళు ఎత్తి జూన్ నుంచి ఇప్పుడు అకాల వర్షాలు వచ్చే సందర్భంలో వరి కోతలు వచ్చిన తర్వాత మన జిల్లా ప్రత్యేకమైన జిల్లా వ్యవసాయంలో అది కూడా గమనించకుండా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏమో కొనుగోలు కేంద్రాలు పెడతానని చెప్పి ఒక నమ్మకంతో రైతాంగం ఉన్నారు. అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా కదా ఆమె రాజుపాలెంలో కానీ కొడవలూరులో కానీ మీటింగ్ పెట్టేటప్పుడు రైతుల సమక్షంలోనే ట్రాక్టర్ యాత్ర చేసేటప్పుడు ఒక ప్రకటన చేసింది. ఖచ్చితంగా మేము కొనుగోలు కేంద్రాలు పెడతాము, మీరు కొనుగోలు అమ్ముకోండి అని చెప్పటం జరిగింది. కానీ అది ఆమె కలెక్టర్లతో ప్రయత్నం చేసింది, కానీ అది ప్రభుత్వం దాకా పోలా. ప్రభుత్వం ప్రభుత్వం చేస్తే నువ్వు అది ప్రైవేటులోకి ఇచ్చేది మంచిది కాదు. రైతాంగం మూడు పంటలు పండే భూమి, ఆ భూమిని రైతాంగాన్ని నుంచి తీయటం కరెక్ట్ కాదన్నోడివి ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల ఎకరాలు వాళ్ళ అన్నోడివి ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల ఎకరాలు వాళ్ళది భూమి తీసేసుకుంటుండవు, అది భూమి తీసేసుకుంటుండవు. ఇదంతా నీ తంతు. ఈరియాకి తంటాలు పడి నారు పోసుకున్న కాడి నుంచి రైతు నానా కష్టాలు పడ్డాడు. పంట పండించేదానికి ఈరియా కాడ క్యూలోకి వచ్చి కూడు నీళ్లు లేకుండా ఎక్కడో మూడు వందలు రెండు వందల అరవై ఏడు రూపాయలు అమ్మాల్సిన యూరియాని నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు బ్లాక్ మార్కెట్లో తెచ్చి వేసుకుని పంటను పండించాడు. పండించిన దానికి ఆశ నిరాశ అయిపోయింది. ఈరోజు పదహారు వేల కాడి నుంచి ఈరోజు పద్నాలుగు వేలు ఏని పదులు వచ్చేతలకి పదహారు వేలు ఉండింది. నువ్వు ప్రభుత్వం ఇచ్చే మద్దతు రేటు గిట్టుబాటు రేటు కాదు ఇది, మద్దతు రేటు. నువ్వు నిర్ణయించిన మద్దతు రేటు కొనుగోలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం అంతే కాదా? ప్రభుత్వం ఎందుకు విస్మరించింది? రైతాంగానికి ఎక్కడ పోయినా, ఏ మీటింగ్లో పోయినా రైతులే ఎన్నెముక, రైతులే సంక్షేమం, రైతులదే, రైతుల ప్రభుత్వమే అని చెప్తా ఉండవు ప్రతి దాంట్లో. కానీ రైతులకి మేలు చేసే పరిస్థితులు లేదు. ఈరా ఈరోజు కేంద్రాన్ని నుంచి వచ్చిన యూరియాని నువ్వు లక్ష టన్నులు లక్ష టన్నులు కేంద్రం కాడ దాచిపెట్టుకొని ఉండవు. లక్ష టన్నులు దాచిపెట్టుకొని అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తుండవు సబ్సిడీని. కానీ రైతులకు మరసానికి వ్యవసాయకి వ్యవసాయ క్షేత్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్లకు అందరికి కూడా ఇరవై శాతం తగ్గించి యూరియాని వాడమని చెప్తున్నావు. అది వాళ్ళు వాస్తవంగా యూరియా వేయాల్సింది వేయనీయకుండా తగ్గించుకొని ఏమనే దానికి తంతు నీ వెనక బ్లాక్ చేస్తుండవు, రైతుల్ని మోసపూరితమైన ప్రకటనలు చేస్తుండవు, రైతుల్ని పిండేస్తే క్యాన్సర్ వస్తుందని చెప్తుండవు. ఇవన్నీ దొంగ ఎక్కిపోతా ఎక్కిపోతా బ్యాగు లాగేసుకొని దొంగ దొంగ అంటా ఎరస్తా బస్సు ఎక్కిపోయినాడు. ఆ సంధానంగానే నువ్వు ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేస్తుండవు. దానికనే ఆ మోసాన్ని ఎన్ని రోజులు కూడా వినరు. వినకుండా ఏ రోజున ఈ శవ శవును పెడతారే కానీ కనీసం ఏ రోజు బుద్ధి చెప్పాలను. గత ప్రభుత్వానికి కూడా ఇదే, గత ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తుంటే బుద్ధి చెప్పారు ప్రజలు. దానికనే నేను ఖచ్చితంగా చెప్తుండా, రైతాంగాన్ని ఎప్పుడు కూడా ఏడిపిస్తే అన్నదాత సుఖీభవ అనేది నువ్వే చెప్తుండవు. అన్నదాతలను కానీ ఏడిచినడు ఏ రాష్ట్రం కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ కుటుంబాలు కానీ ఆడబొడిసి ఏడిస్తే ఎలాగ ఉంటుందో అలాగే రైతులు కానీ కన్నీళ్లు పెడితే నీ ప్రభుత్వం కుప్ప కూలిపోయేదానికి ఎన్నో రోజులు పట్టవు. అవతల ప్రభుత్వం నాలుగేళ్ళు అయితే నీది సంవత్సరం నాలుగు నెలలకే దివాలైపోయి జనంలో గగ్గోలు ఎత్తిపోతుంది. దానికని మేము ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. యుద్ధ ప్రాతిపదిక మీద వెంటనే కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇప్పటికే గత రైతాంగం పదివేలు పన్నెండు వేలు పదివేల నుంచి పన్నెండు వేలు దాకా ఎకరాకి నష్టపోయి ఉన్నారు. ఇప్పుడైతే ఎంత నేల గరుచుకునే పరిస్థితి ఉంది. కానీ మిల్లర్లు ఆ ఒడ్లు కొనేదానికి వస్తేకే మీనమేషాలు లెక్క పెట్టుకొని కొనాలన్నా పలేదా అని ఆలోచిస్తారు. మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతులను ఆదుకోకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. రైతులు ఆత్మహత్య శరణు అనుకుంటారు. దాన్ని మీరు వెంటనే ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు పెడతారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉండే ఇద్దరు మంది మినిస్టర్లు ఉన్నారు. ముఖ్యమంత్రికి పోయి చెప్పండి. చెప్పి కొనుగోలు కేంద్రం ఈ జిల్లా భూ భౌగోళిక పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు. భూమి ఎక్కడ పండిస్తుండే పంటలన్నీ కూడా మీకు తెలుసు. ఎట్లా ఒక్కసారిగా కోతలు వచ్చేస్తాయి, ఈ నెలాఖరికల్లా పూర్తిగా కోతలు అయిపోతాయి. కాబట్టి మీరు వెంటనే ఈ కొనుగోలు కేంద్రాలు పెడతారని చెప్పి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొనుగోలు కేంద్రాలు వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద పెట్టాలని చెప్తున్నాను. పెట్టకపోతే రైతాంగం అల్లాడిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఈదెక్కేదానికి సిగ్గుపడుతున్నారు. ఈ సిగ్గును వదిలి ఈదెక్కకపోతే కూడా ప్రభుత్వం మనకి మాట వినదని రైతాంగానికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో రైతు సోదరులరా, మీరందరూ కూడా సిగ్గు వదిలి రోడ్డు మీదకి వచ్చి నినదిస్తే సరే ఆ రోజు ప్రభుత్వం దిగొస్తుంది, లేకపోతే మనం గమ్ముగా ఉండమని, మనం ఏం ఉద్యమంలోకి రాలేదని, మనం అడగటం లేదని దానికని ఆ రకంగా వాళ్ళు చేసింది చేసుకోబోతున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ మధ్య మనకి పక్క దేశం ఉంది నేపాల్లో, ఏ రకం చేస్తున్నారో ప్రజలు, ఏ రకంగా ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని విస్మరిస్తే ఏ రకంగా చేస్తున్నారో ఒక్కసారి అది కూడా మీరు గమనంలోకి తెచ్చుకోండి. మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవనంపించుకుంటున్నారు. దేనికని పిలవనంపించుకుంటున్నారు? ఆడ తిరుగుబాటు వచ్చింది కాబట్టి. ఏడ కూడా తిరుగుబాటు రాకుండా ఉండదు. మీరు ఎట్టాగానుంటే తిరుగుబాటు వచ్చే రోజులు అమ్మిడి పడుతున్నాయి. రైతాంగం కూడా పార్టీలకు అతీతంగా అందరూ ఒకటే ఏ రోజు వసద్దని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, వీరు ఖచ్చితంగా మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ రైతుల సంక్షేమం కోరే వాళ్ళైతే మీరు వెంటనే ముఖ్యమంత్రితో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుంటారని చెప్పి, కొనుగోలు కేంద్రాలు పెడతారని చెప్పి, పెట్టకపోతే రెండు మూడు రోజుల్లో కూడా మేము కూడా మాట్లాడుకొని అన్ని పక్షాలను కలుపుకొని పోరాటం చేసేదానికి సిద్ధంగా. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జాస్తిగా ఉన్నాయి. కాలువలు పూడిక తీత కోసంగా రోడ్డు మీద ఉండే అడ్డంకులు తీసేయాలనే, లేకపోతే బాంబే రోడ్డు ఆ రోడ్డుని విస్తరించాలనే మీ వైఖరి ఎవరికి చెప్పకుండా ప్రత్యేక ముఖంగా తెలియకుండా కాలువ పూడికి నీళ్లు పోయేదానికి నీళ్ల కోసమే తెస్తున్నాం అని చెప్తున్నారు. నీళ్లు తీసేదానికోసం అయితే ఇలాంటి చర్యలు తీసుకోబడలే. కాలువలు మాన్యువల్ సిస్టంతో తీసేసి మెట్లు పెట్టున్నా తీసేయచ్చు, తీసేసేదానికి సులభంగా తరం అంతకుముందు కూడా అలాగే తీశారు. కానీ మీరు కోట్లు కాంట్రాక్టులు తీసుకొని ఆ కోట్లని దిగమింగే దానికోసంగా దీన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. మీరు చేయదలుచుకుంటే విస్తరణ చేయండి, అక్కడి నుంచి బయటికి రానివ్వకండి, ఒక్కసారి చేయండి. పదే పదే ఇదే పనిలో చేస్తే ఆ వ్యాపారాలు వాళ్ళు చేసుకునే వ్యాపారాలను కూడా ఇబ్బంది పడతారు. దానికని వచ్చే వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందో మీకు అర్థం అవుతుంది. చూడండి ఒకసారి, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇప్పేసి బయట పెట్టుకొని ఉన్నారు, కానీ మీరేం కాలువలు తీసేదానికి ముందుకు రాలే. ఇంకా ఏడో తేదీ కనీసం తొమ్మిదో తేదీ తీస్తానని చెప్పారు, ఇంకా రెండు రోజులు పొడిగిచ్చారు. కాదంటల్లా మీరు పొడిగిచ్చేదానికి ఒక్కసేసారి యుద్ధ ప్రాతిక మీద మీద కాలువ మీ అద్దులు ఎక్కడున్నాయో అక్కడికి తీసుకొని అక్కడి నుంచి బయటికి రానికుండా చూడాల్సిన బాధ్యత మీది. అది చూడక వాళ్ళు ఇబ్బందులు పెట్టి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ఈ రకంగా మీనమేషాలు లేకుండా చూసుకోవటం కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వం చేస్తే కాలువ పగలగొట్టిపోయా, ఈ ప్రభుత్వం వస్తే ఈ రకమైన చర్యలు తీసుకుంటుంది. ఈ చర్యల్ని మేము నిరసిస్తున్నాం. మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ పద్ధతిని ఈ మండలంలో ఈ నగర పంచాయతీలో చేసే పద్ధతులు బాగలేవు. సరైన ప్రతిపాదనలు పెట్టి ఆ కాలువ నీళ్లు డ్రైనేజీ పోయేదానికి చెన్నూరు రోడ్లో సెంటర్ కాలువ ఒకటి మధ్యలో కలపండి. అంబేద్కర్ గ్రాంటు ఎక్కడి నుంచి తెస్తారో ఎక్కడి నుంచి తెస్తారో మీరు మీ ప్రభుత్వం అనుకుంటే చేయాలనుకుంటే పెద్ద పని కాదు, ప్రభుత్వం చేయగలుగుతుంది. దాన్ని ఆ రకమైన చేస్తారని చెప్పి ఎమ్మెల్యే గారికి కానీ, పంచాయతీ కమిషనర్, నగరపాలక కమిషనర్ కానీ, చైర్మన్కి కానీ, వీళ్ళందరూ కూడా కౌన్సిలర్ కూడా మీరు వాళ్ళు చెప్పింది ఇని గమ్ముగా వచ్చేస్తున్నారు. కౌన్సిలర్ సోదరులారా, మీరు నిలదీయండి, సమస్య మీద పోరాడండి. ప్రతిపక్షం కూడా ఒక ఆమె అడుగుతుంటే రెండో ఆమె కాంట్రాక్టులు పదివేలకి టెండర్లు వేస్తున్నారు, మాకు మాకు కూడా టెండర్లు ఇవ్వకూడదా అని అడుగుతుంది ప్రేమీలమ్మ గారు. కానీ ఒక పద్ధతి అన్న తర్వాత అందరికి ఒక పద్ధతి పెట్టండి, ఇంకొకరికి ఒక పద్ధతి, ఇంకొకరికి ఒక పద్ధతి ఎటు పెడతారు? ప్రజల తర్వాత అందరికీ, కౌన్సిలర్ తర్వాత అందరూ ఒకటే. ఆడకు వచ్చిన తర్వాత నీ పార్టీలు వేరైనా నువ్వు సమస్యలకు సమస్యలను తీర్చేటప్పుడు అందరూ ఒకటే చూపుతో చూడాలని చెప్పి మేము మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం. దానికని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు విస్తరణ చేసేటప్పుడు నీ హద్దులు ఎక్కడుండయో అవేని ఖచ్చితంగా రూపురేఖలు దిద్ది దాన్ని అక్కడికి ఖచ్చితంగా పెట్టి దాన్ని రోడ్డును వెంటనే మార్జిన్ ఎక్కడి దాకో నెల్లూరులో వేస్తున్నారు, విస్తరిస్తున్నారు, రోడ్డు ఖచ్చితంగా ఎక్కడుందో ఆడదాకా తారు రోడ్డు వేసేస్తున్నారు. అట్ట వేయండి, మీరు ఉపయోగపడుతుంది. లేదు ఫుట్పాత్ ఏర్పాటు చేయండి, ఇక్కడ దాకా రావద్దని చెప్పండి, రారు. నువ్వు మూడు రోజులకు ఒకసారి మీకు అవసరం వచ్చినప్పుడు డబ్బులు కావాల్సా, డబ్బులు దండుకోవాలా, డబ్బులు తీసుకోవాలా, డబ్బులు కాంట్రాక్ట్ చేసుకొని దండుకోవాలనే కారణంతో మీరు రోజుకు ఒక ఆరు నెలలకు ఒకసారి ఒక వస్తుంటే రైతులు కానీ వచ్చే వ్యాపారస్తులు కానీ వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు, గ్రామాల నుంచి ప్రజలు వ్యాపారాలకు వచ్చేవాళ్ళు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ గమనించాలని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ దీని పరిష్కారం సత్వరమే వెంటనే పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తూ.